ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. eroju devuni vakyam సామెతల గ్రంథము 22వ అధ్యాయం 4వ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దేవుడిచ్చిన వాగ్దానాన్ని మీరు ఒక్కసారి బాగా ఆలోచించండి. ఈరోజు దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుతున్నాడు. దేవుని యందంట మనం భయము భక్తి కలిగి ఉండేటట్టయితే, భయము భక్తి అంటే ఏంటి? భక్తి అంటే ఆరాధన, అది అందరికీ తెలుసు, ప్రార్థించడం. భయం అనేది ఎందుకు? దేవుణ్ణి చూసి మనం భయపడాలా? అర్థమైందా దేవుని బిడ్డలారా? దేవుణ్ణి చూసి మనం ఎందుకు భయపడాలి? దేవుణ్ణి చూసి ఎందుకు భయపడాలంటే, ఎప్పుడు భయపడాలంటే, దేవుడిచ్చిన ఆజ్ఞలను మనము అనుసరించినప్పుడు భయపడాలి. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మనం ప్రక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే భయపడాలి. లోకానుసారంగా మనం చర్చికి వెళ్తూ చాలా బుద్ధిమంతులుగా ఉంటూ లోపల తప్పులు చేస్తారు చూసారా, అప్పుడు దేవుడికి భయపడాలి. అర్థమైందా? ఒకరిని మోసం చేస్తారు చూసారా, అప్పుడు భయపడాలి. ఒకరిని నమ్మించి మోసం చేస్తారు చూసారా, అప్పుడు భయపడాలి. అర్థమైందా? అలాంటి ఎప్పుడైతే మన చెడు ప్రవర్తన కలిగి ఉంటామో అప్పుడు భయపడాలి. ఎందువల్లంటే దేవునికి చెడుతనానికి అసలు పడదు. మంచికి చెడుకి ఎంత తేడా ఉందో దేవుని ఎడల కూడా మనం మంచిగానే ఉండాలి. చెడుగా ఉంటే దేవునికి అది నచ్చదు, దేవునికి విరోధం, దేవునికి దూరం అవుతాం అన్నమాట. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల మనం దేవుని యందు భయము కలిగి ఉన్నట్లయితే దేవుడి ఇష్టానుసారంగా మనం జీవిస్తాం. దేవుడు చెప్పిన మాట ద్వారా మనం జీవిస్తాం. దేవుని చెప్పిన మాటలు ఏంటి? దేవుడు వాక్యమై ఉండును, వాక్యము దేవుని యొద్ద ఉండును. అంటే అర్థమేంటి? వాక్యమే దేవుని మాటలైనప్పుడు మనం దేవుడితో డైలీ మాట్లాడుతున్నామని అర్థం. నీ కష్ట సుఖాలు డైలీ దేవునితో ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నామని అర్థం. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల దేవుడిచ్చిన మాటలు ఏంటి? బైబిల్. బైబిల్లో ఉన్న ప్రతి మాటను మనం అనుసరించాలి.
అర్థమైందా? అందువల్ల ఎప్పుడైతే దేవుని మాటలు మనం పట్టించుకోమో అప్పుడు భయపడాలి. మనం నిజంగా దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నట్లయితే, దేవుణ్ణి నిజంగా ప్రేమించినట్లయితే మనం దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటిస్తాం. ఉదాహరణకి మనం జీవితంలో ఎంతోమందిని తల్లిదండ్రుల మధ్య కానీ బయట లవర్స్ మధ్య కానీ ప్రేమ చూస్తూ ఉంటాం. వాళ్ళు ఒకరిని అధికంగా ప్రేమించి, నిజంగా ప్రేమించిన యెడల, నిజంగా ప్రేమిస్తే వాళ్ళు ఏం చేస్తారు? ప్రేమించిన వారికి ఏమి ఇష్టమో అది చేస్తూ ఉంటారు, అడగకపోయినా చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం నిజంగా దేవుని మాటలు నమ్మి నిజమైన దేవుడు ఈయనని గుర్తించి దేవుణ్ణి ప్రేమించిన యెడల దేవుని ఆజ్ఞలను మనం తప్పనిసరిగా గైకొంటాం. మనం ఏ గ్రామంలో ఉండా, ఏ పరిస్థితుల్లో ఉండా, ఎలాంటి 100 మంది మన చుట్టూ ఉన్నా కానీ దేవుని vakyam మర్చిపోం. దేవునికి ఇష్టానుసారంగానే జీవిస్తాం. ఎన్ని ఆశలు చూపించినా మనం వాటికి పడిపోము. ఎందువల్ల? దేవుణ్ణి ఆ విధంగా ప్రేమిస్తున్నాం. కేవలం ప్రేమ వల్ల ఇది సాధ్యం. ముందు నమ్మకం అనేది ఏర్పడాలి, నమ్మకం ద్వారా ప్రేమ రావాలి. ఆ రెండు దేవుని యందు నువ్వు కలిగి ఉన్నట్లయితే నీవు దేవునికి దూరం అవ్వవు. అప్పుడు నీకు దేవుని యందు భయము భక్తి రెండు ఉన్నట్లు ఉంది. అర్థమైందా? అప్పుడు మనం ఆ విధంగా జీవించినట్లయితే దేవుడి నుంచి మనకేం వస్తాయి? వినయం వస్తుందంట. వినయం అంటే ఏంటి? పెద్దలంటే గౌరవించడం, వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వటం, మర్యాదగా మాట్లాడటం, ఇవన్నీ. దాంతోపాటు ఐశ్వర్యము, ఘనత, జీవమును దేవుని వలన కలుగుతుంది అంట. ఐశ్వర్యం అంటే డబ్బు, ఘనత అంటే తెలుసు కదా, పేరు ప్రఖ్యాతులు, జీవం అంటే ఆయుష్ పెంచడం, పెరగటం. ఇవన్నీ దేవుని వల్ల మాత్రమే కలుగుతాయి. ఎప్పుడు కలుగుతాయి? దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు మనకి ఆయుష్ పెరిగిద్దంట, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి అంట, ఐశ్వర్యం వస్తుందంట, ఎటువంటి కొదువు లేకుండా జీవిస్తామని ఈ vakyam ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొక్కసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.